పల్నాడు జిల్లా macherla పట్టణ అభివృద్ధే లక్ష్యంగా పనిచేస్తానని macherla పురపాలక సంఘం నూతన చైర్మన్ మదర్ సాహెబ్ అన్నారు. ఇక నిన్న చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికల్లో 21 మంది కౌన్సిలర్లు చైర్మన్ గా తనకు, వైస్ చైర్మన్ గా సిద్దమ్మకు ఆమోదం తెలపడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. ఇక ఆయన మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో macherla పట్టణం అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. రానున్న రోజుల్లో macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో పట్టణ రూపురేఖలు మారుస్తామని అంటున్న నూతన చైర్మన్ మదర్ సాహెబ్ తో మా అమరావతి ప్రతినిధి పవన్ ఫేస్ టు ఫేస్.
మొత్తానికి ఏపీలో వాయిదా పడ్డటువంటి మున్సిపల్ ఎన్నికల చైర్మన్ ఎంపికకు సంబంధించి కూడా ఈ రోజు అయితే మాత్రం పూర్తి స్థాయిలో పూర్తయింది. ఏదైతే కృష్ణా జిల్లా తిరువూరు కావచ్చు, పల్నాడు జిల్లా macherla కావచ్చు, ఈ రెండు చైర్మన్ స్థానాలకు సంబంధించి కూడా కొంత ఉత్కంఠ నెలకొన్నటువంటి నేపథ్యంలో వీటన్నిటికీ తెరపడే విధంగా అయితే మాత్రం ఈరోజు ఎంపిక అయితే మాత్రం పూర్తి చేశారు. మరి ఈ నేపథ్యంలో చూసుకోవచ్చు, ఏదైతే తిరువూరుకు సంబంధించి కూడా గతంలో కోరం లేదు అంటూ కూడా ఏదైతే ఈ 19, 20 తారీఖుల్లో జరగాల్సినటువంటి ఎన్నికలు కూడా వాయిదా పడడం జరిగింది. మరి అదేవిధంగా ఇటు పల్నాడు జిల్లా macherla మున్సిపల్ చైర్మన్ సంబంధించి కూడా గతంలో అంటే ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ కూడా ఈ రోజు పూర్తి స్థాయి బాధ్యతలను అప్పచెప్తూ వైసీపీ ఈ రోజు అయితే మాత్రం పూర్తి స్థాయిలో వైసీపీలో ఉన్నటువంటి కార్పొరేటర్లు కూడా ఆమోదం అయితే మాత్రం ఏకగ్రీవంగా తెలియజేసినటువంటి పరిస్థితి కూడా నెలకొంది. ప్రస్తుతం మనం పల్నాడు జిల్లా macherla మున్సిపల్ ఆఫీస్ వద్ద ఉన్నాం. మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికైనటువంటి మదర్ సాహెబ్ కూడా ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, ఏంది ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా మీకు ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టుగా తెలుస్తా ఉంది, ఏంటి పరిస్థితి?
నమస్కారం అండి. ఈరోజు ఒక విషయం కొద్దిగా మీకు ఎక్కువ చెప్పేది, లోగడ మేము కాంగ్రెస్కి 18 ఏళ్ళు డీసీసీ నంబర్గా చేశాను. సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. 1999లో మా అన్నయ్య గారు మున్సిపల్ చైర్మన్ చేశారు. బాబు గారు ఆ రోజు మా అన్నయ్యకు చైర్మన్ ఇవ్వటం, పిలిచి సీటు, దాంట్లో అత్యధిక మెజార్టీతోటి గెలవటం అయింది. నేను రాజకీయం ఒక నిబద్ధతతో చేసుకుని ముందుకు వెళ్తున్నా. ఇవాళ ఏ ప్రజలైనా మొన్న అనుకోని పరిస్థితుల్లో కౌన్సిలర్లను నేను ఇటు వెళ్తున్నా, మీరు కూడా రండి అని ఎలక్షన్లు అయిన తర్వాత మాకు సహకరించండి, చైర్మన్గా నాకు సహకరించండి, మీరు అందరు రండి అనగానే ఏ బేసిక్గా మా బ్రహ్మారెడ్డి గారి సమక్షంలో అందరూ కండువాలు కప్పుకోవటం, టీడీపీ పార్టీకి ఇతోధికంగా సపోర్ట్ చేసి ముందుకు రావటం ఒక శుభ పరిణామం. ఆ రావటంతో మాకు ఒక మనోధైర్యం, మనోనిబ్బరం కలిగింది. ఎట్టంటే చంద్రబాబు నాయుడు గారి దార్శనికతే ఈ రాష్ట్రానికి ఒక దిక్సూచి లాంటిది. ఆయన చేసే ఉత్తమమైన పనులు మాకు మాచర్లకు కూడా ఒక ఆపర్చునిటీ, బ్రహ్మాండమైన ఆపర్చునిటీ బాబు గారి ద్వారా, అట్టనే మా ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి గారి ద్వారా, లోకేష్ బాబు గారి ద్వారా మాకు మంచి అవకాశాలు కలుగుతాయని కోరుకుంటూ ఈ సదవకాశాన్ని ఇచ్చిన macherla ప్రజలకు, కౌన్సిలర్లకు, ఆఫీసర్లకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు. లోగడ అవాంతరాలు చాలా జరిగినాయి, ఇంకా డిస్కషన్ పెట్టుకోవటం అనవసరం. అభివృద్ధి పదంలో నడపాలనే మా ఎమ్మెల్యే గారు బ్రహ్మారెడ్డి గారి ఏకైక దృక్పథానికి మేమందరం తోడ్పాటయి మాచర్లను ఒక ఉత్తమమైన మున్సిపాలిటీగా తీర్చిదిద్దేదాకా శ్రమిస్తాం, నిద్రపోమని ఈ సమావేశం ద్వారా మీకు తెలియపరుస్తూ thank you, thank you all of you.
ఇది మొత్తానికి పరిస్థితి. ఏదైతే macherla municipal ఎన్నికకు సంబంధించి కూడా జూలకంటి బ్రహ్మారెడ్డి ఆధ్వర్యంలో macherla నియోజక అభివృద్ధి కోసం తమంతా కష్టపడి పనిచేస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ సంబంధించి కూడా macherla నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజల్లో నూతన ఉత్సాహం తేవడమే కాకుండా నగర అంటే macherla పట్టణ అభివృద్ధి కోసమే తమ వంతుగా కూడా ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తామంటూ కూడా నూతనంగా ఎన్నికైన మదార్ సాహెబ్ చైర్మన్ అయితే మాత్రం చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ పవన్తో పవన్ నాయుడు, 6TV, Palnadu జిల్లా macherla నియోజకవర్గం నుంచి.
ఎన్టీఆర్ జిల్లా నందిగామ యాదవ బజార్ రోడ్డులో ఉన్న పాత ఇనుప సామాన్ల షాపులో గత తెల్లవారుజామున అగ్ని ప్రమాదం సంభవించింది.